ఏపీలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వానికి ఏపీ ప్రజలు ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. ఎందుకనంటే గతంలో జరిగినటువంటి ఏవైతే తప్పిదాలు ఉన్నాయో, గతంలో ప్రభుత్వం చేసినటువంటి ఏవైతే ఆ మిస్టేక్స్ ఉన్నాయో వాటన్నిటినీ సరిదిద్దుకొని ఒక మంచి వ్యక్తికి మంచి అవకాశం మళ్ళీ ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంతో పాటు ప్రజలకు, ముఖ్యంగా మాట్లాడుకుంటే పేద ప్రజలకు ఒక రకమైనటువంటి మేలు జరుగుద్దని ఒక ఆశాభావంతో ఎన్ని కుయుక్తులు పడినా, ఎన్ని రాజకీయ చర్యలు చేపట్టినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు ఏపీ ప్రజలు. కానీ ఆ మ్యాండేట్ ఇచ్చిన ఏపీ ప్రజలు ఈరోజు బాధపడే పరిస్థితి వచ్చిందా అని అనుకుంటే కొన్ని కొన్ని మూమెంట్స్ చూసినా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూసినా సరే ఖచ్చితంగా బాధపడే పరిస్థితి వచ్చిందనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సుమారుగా సంవత్సరం దాటి సంవత్సరంన్నర కాలం గడుస్తున్నప్పటికీ కూడా కొన్ని అంటే పరిపాలన ప్రక్షాళన జరుగుతూ ఉంటుంది. గతంలో జరిగినటువంటి ఏవైతే తప్పులు ఉన్నాయో దాన్ని జరగకుండా చర్యలు తీసుకుంటూ మంచి పరిపాలన అందించాలని ఒక ఇంటెన్షన్తో ఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి వస్తూ ఉంటుంది. కానీ ఏపీలో మాత్రం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిపి అధికారం చేపట్టిన తర్వాత ఖచ్చితంగా కొన్ని ప్రక్షాళన జరుగుతున్నాయి, కొన్ని మంచి జరుగుతుంది, కొంతమంది ప్రజలకు నేరుగా లబ్ధి చేకూరేటువంటి ఆ సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ ఉంది. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్లో భాగంగా ఇటీవల కాలంలో ఆ విడుదల చేసినటువంటి స్త్రీశక్తి పథకం కావచ్చు. సో దానికి కొంత ఎప్రిషియేషన్ వస్తూ ఉంది. ఎందుకంటే మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నిర్దేశించిన బస్సుల్లో వారి ప్రయాణం సుఖంగా, దాంతోపాటు వారి ప్రయాణంతో పాటు వారి భద్రత కూడా సెక్యూరిటీ కల్పిస్తూ ప్రభుత్వం కొంత చర్యలు తీసుకొని అక్కడక్కడ కొంత గందరగోళం ఉన్నప్పటికీ కూడా అది ఇంప్లిమెంటేషన్ జరిగే సమయానికి కొంత అవసరమైన రీత్యా బస్సులు ఏర్పాటు చేస్తామంటున్నారు. లేదనుకుంటే రద్దీ దృష్ట్యా కొంత బస్సుల్ని, కొత్త బస్సుల్ని కూడా ఏర్పాటు చేస్తామన్నటువంటి ఇటువంటి డిపో మేనేజర్లు చెప్తున్నటువంటి విషయం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు రీసెంట్గా తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనాత్మకంగా మారిన న్యూస్ ఏంటనంటే పెన్షన్ల విషయం. ఎందుకంటే పెన్షన్లు అనేది ఒక ఏ ప్రభుత్వానికైనా సరే ఒక జీవనాడిగానా లేదంటూ వాళ్ళు చేసినటువంటి మేలు ఏదైనా ఉందని అనుకుంటే ఖచ్చితంగా చెప్పుకోదగ్గ మెయిన్ ఇంపార్టెంట్ థీమ్ ఏదైనా ఉందని అనుకుంటే పెన్షన్స్. ఎందుకంటే పేద ప్రజలకు లేదా ప్రభుత్వాలు ఏటా పెంచుకుంటూ వచ్చి వాళ్ళకి పెన్షన్లు అందజేస్తూ ఉంటాయి కాబట్టి సో అది మెయిన్ ఏ ప్రభుత్వానికైనా, గత ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికైనా అది మెయిన్ టాస్క్ అది. సో అలాంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏదైతే పెంచుతామనేటువంటి హామీ ఇచ్చారో సూపర్ సిక్స్లో భాగంగా కావచ్చు, లేదా ఎన్నికల హామీలో భాగంగా ఏదైతే మనం అధికారంలో రాగానే పేద ప్రజలకు మనం సంక్షేమ పథకాలు అందజేస్తాం, పెన్షన్ రాగానే మనం పెంచి ఇంప్లిమెంట్ చేసి వారికి అందజేస్తాం అనేటువంటి ఏదైతే ప్రామిస్ చేశారో సో దానికి అనుకూలంగానే ఒకేసారి రెండు వేలు పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి అమౌంట్ ఉందో దాన్ని పెంచి ఒకేసారి రెండు మూడు నెలలు కలిపి పెన్షన్ వాళ్ళ ఇంటి వద్దకి చేర్చే ప్రయత్నం చేసింది కూటమి ప్రభుత్వం. కానీ అలాంటి మంచి చేసిన ప్రభుత్వం ఈరోజు ఏం చేస్తుంది? చాలామంది పెన్షన్లు తొలగించే ప్రక్రియ ప్రారంభించింది గత రెండు రోజుల నుంచిగా. సో దాని దృష్ట్యా ఏ ఏపీలో ఉన్నటువంటి వికలాంగులు కావచ్చు, వృద్ధ పెన్షన్లు కావచ్చు, వితంతు పెన్షన్లు కావచ్చు, పలు రకాలుగా ఈ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరినీ కూడా ఒక రకమైనటువంటి భయాందోళన గురి చేసి ఒక రకమైనటువంటి గందరగోళ పరిస్థితులు వాళ్ళందరూ ఉన్నారు. ఏం జరుగుతుంది అసలు ఇక్కడ పెన్షన్ల విషయంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఒకసారి మనం జూమ్ చేసి చూస్తే, పెన్షన్లు ఆల్రెడీ ఇప్పటికే తీసుకున్నటువంటి వ్యక్తులకి మీరు అర్హులు కారు, మీకు ఈ పెన్షన్ వర్తించదు, సో మీ పెన్షన్ని నిలిపివేయబడుతున్నాము, సో దీని కొరకు మీకు సమాచారం తెలియజేయడం కొరకు ఈ నోటీస్ పంపిస్తున్నాము అనేటువంటి ఒక విషయాన్ని ప్రతి ఒక్క పెన్షన్దారుడికి కూడా ఈ ప్రభుత్వం నోటీసులు అందజేసే ప్రక్రియ మొదలైంది. సో ఈ గందరగోళం అంతా ఎక్కడ ప్రారంభమైందంటే అక్కడే ప్రారంభమైంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు పెన్షన్ తీసుకున్నటువంటి వ్యక్తికి ఈరోజు మీరు పెన్షన్కి అర్హులు కాదు, మీరు ఈ పెన్షన్ మీకు తీసివేయబడుతుంది, నిలిపివేయబడుతుంది, రేపు సెప్టెంబర్ నుంచి అందజేసే పెన్షన్లో ఈ యొక్క పెన్షన్ మీకు తీసివేయబడుతుంది అనేటువంటి నోటీసు నేరుగా వాళ్ళ ఇంటికే చేరుతూ ఉంది. సో ఈ నోటీస్ చేరడం పట్ల గత వైసీపీ హయాంలోనూ ఇప్పుడు వచ్చిన సంవత్సర కాలం పాటు నేను పెన్షన్ అందుకుని నేను అర్హుడినై ఉంటే ఈరోజు ఎందుకు అనర్హుడిగా నన్ను చూపించి నా పెన్షన్ తీసివేయాలనేటువంటి ఒక ఆలోచనలోకి ఆ పెన్షన్దారుడు వెళ్తున్నాడు అనమాట. సో వీళ్ళు దాంతోపాటు ఏం చెప్తున్నారు, మీకు ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ ఉండి మీరు ఈ పెన్షన్కి అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓనో లేదా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క అర్హతను ప్రూవ్ చేసుకోవాలనేటువంటి ఒక టాస్క్ను కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు నిజంగా అర్హులైతే మాకున్న లెక్క ప్రకారంగా మీరు అర్హులు కాదు అనేటువంటి చెప్తూ నోటీస్ ఇష్యూ చేస్తూనే సేమ్ టైం వాళ్ళ సలహా ఏం చెప్తున్నారంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓ ఆఫీస్కో లేదా ఆర్డీఓ ఆఫీస్కి మీరు వెళ్ళి నేను పెన్షన్కి అర్హుడినే, నా దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఇవ్వో ఇది ఉన్నాయి, నేను వికలాంగుండి నాకు ఇంత పర్సంటేజ్ ఉంది, లేదా నేను వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నాను నాకు ఇన్ని ఏళ్ళు ఉన్నాయి, లేదా నేను వితంతుని నాకు భర్త లేడు అనేటువంటి ఏదైతే అర్హులుగా ఉన్నారో మీ ఇక్కడ ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో వాటన్నింటినీ మీరు మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసులో చూసుకొని మళ్ళీ మీరు సరి చేసుకుంటే మళ్ళీ ఖచ్చితంగా మీకు పెన్షన్ అందజేయడం అనేది పునరావృతం అవుతుందనేటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నారు కన్సర్న్ అధికారులు. సో ఇక్కడ ఏం గందరగోళం అవుతుందనంటే, ఇప్పుడు ఒక పెన్షన్ తీసుకున్నటువంటి వికలాంగుడు ఎన్నిసార్లు వెళ్తాడు ఆఫీస్కి, ఎన్నిసార్లు ఆయన వికలాంగ ఉన్నటువంటి ఇష్యూని ఎన్నిసార్లు ప్రూవ్ చేసుకుంటాడు, ఎంతమంది ప్రూవ్ చేసుకుంటాడు? మీరు సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేసిన తర్వాత ఆయనకి ఇంత పర్సంటేజ్ ఉందని కాబట్టే కదా మీరు అప్పుడే కదా మీరు పెన్షన్ ఇష్యూ చేసింది. సో అలాంటి సందర్భాల్లో ఒక వికలాంగుడు కావచ్చు, ఒక వృద్ధాప్య కావచ్చు, ఎన్నిసార్లు వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసులు తిరుగుతారు, లేదా ఎన్నిసార్లు వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అంగవైకల్యం లేదా వాళ్ళకు ఉన్నటువంటి లోపాన్ని ఎన్నిసార్లు సరి చేసుకుంటారు అనేటువంటి విమర్శలు కూడా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క విలేజ్ గ్రౌండ్ లెవెల్లో కూడా, రూట్ లెవెల్లో కూడా మనకి అది వినపడుతూ ఉంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అల్టిమేట్గా దీని ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుందంటే ప్రభుత్వమే పడుతుంది. మంచి చేసిన చెయ్యే చెడు చేస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. సో ఎప్పటికైనా సరే అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, నేరుగా ముఖ్యమంత్రి కావచ్చు, అసలు ఈ ఇష్యూని ఎందుకు తెరపై తీసుకొచ్చారు? నిజంగా మీరు అనర్హులకి ఏదో అక్రమంగా వాళ్ళు ఫంక్షన్ తీసుకుంటున్నారంటే దానికి ఒక ఛానల్ ఉంటుంది, దానికి ఒక రూట్ ఉంటుంది. కాబట్టి దాని రూట్లో వెళ్తూ మీరు ఎవరైతే ముందు మీ ఇంటర్నల్గా మీరు ఎవరైతే అర్హుడు కాకుండా అనర్హుడుగా ఉంటూ పెన్షన్ తీసుకుంటున్నారో వారిని ఫైండ్ అవుట్ చేసి వారి మీద చర్యలు తీసుకుంటే మీకు తగిన ఫలితం ఉంటుంది. కానీ ఇలా నోటీసులు ఇష్యూ చేసి మళ్ళీ మీరు అర్హులైతే మళ్ళీ ఆఫీసులకి వెళ్ళి సర్ది చెప్పుకొని మళ్ళీ మీరు వచ్చి మళ్ళీ మా దగ్గరికి రండి, లేదా సచివాలయంకి రండి అని చెప్పేటువంటి ఏదైతే ఈ ప్రక్రియ ఉందో దీని మీద అయితే మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పట్ల చాలా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికిప్పుడుగానే చాలా చెడ్డ పేరు మూటగట్టుకునేటువంటి పరిస్థితి నెలకొంది. ఇదే కనుక కొనసాగితే ముందు ముందు కూడా చాలా సివియర్గా ఉంటుంది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ నడపాలన్నా సరే ఒక గవర్నమెంట్కి మంచి పేరు రావాలనుకుంటే అభివృద్ధి మాట పక్కన పెడితే నేరుగా ఎవరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నారు, ఎవరికి పెన్షన్లు అందుతున్నాయి, ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనేటువంటి మాత్రమే క్రైటీరియా తీసుకుంటారు ఏ రాష్ట్రంలోనైనా ఏ గవర్నమెంట్ అయినా సరే. సో అలాంటిది ఏపీలో మీరు వచ్చారు, మీరు పెంచారు, మీరు పెంచిన తర్వాత నేరుగా ఇంటికి వచ్చి అందజేస్తున్నారు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో, ఒక సద్భావన ఆలోచనతో ఉన్నటువంటి ప్రజలకు మళ్ళీ ఇలాంటి గందరగోళ ప్రక్రియను సృష్టించడం పట్ల ఏదైతే ఏపీలో పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆందోళన చెంది ప్రభుత్వం మీద ఇప్పటికే విమర్శలు ఎక్కుపెట్టే పరిస్థితి నెలకొంది. సో ఇప్పటికీ మనం రఫ్గా చూసినట్లయితే ఇప్పటికీ సుమారుగా లక్ష పైగా పెన్షన్లు ఏరివేసే ప్రక్రియలో భాగంగానే సుమారుగా లక్ష మంది పెన్షన్లు తీసేస్తున్నారు అనేటువంటి ఒక రూమర్ కావచ్చు, అదే అదే నిజం కావచ్చు. సో ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ ఏపీ స్టేట్ మొత్తం కూడా ఒక పొలిటికల్ క్రైటీరియాగా, ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్పై చర్చనీయాంశంగా మారింది. సో ఎప్పటికైనా సరే పెన్షన్లు ఏవైతే ఉన్నారో మీరు నిజంగా ప్రక్షాళన చేయాలి, లేదనుకుంటే అర్హులకే పెన్షన్లు ఇవ్వాలి, లేదనుకుంటే గతంలో ఎవరైతే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ సానుభూతి పరులమని ఎవరైతే పెన్షన్లు పెట్టుకున్నారో వాళ్ళంట అలాంటి వాళ్ళందరినీ కూడా ఏరివేయాలని ఒక ఆలోచనతో మీరు చేసినట్లయితే నిజంగా ఎప్రిషియేట్ చేస్తారు ఏపీ ప్రజలు. కానీ అందులో భాగంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని కూడా తొలగించే ప్రక్రియ అయితే ఉందో మాత్రం అది ఖచ్చితంగా గవర్నమెంట్కి ఒక నెగిటివ్గానే మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఒక నెగిటివిటీ క్రియేట్ చేసి ఒక నెగిటివిటీ మీరు అంటించుకునే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి సో ఎప్పటికైనా సరే ఎవరైతే కన్సర్న్ అధికారులు ఉన్నారో మండల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు, స్టేట్ లెవెల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎప్పటికైనా సరే ప్రక్షాళన బదులుగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాజ్ యూజువల్గా పెన్షన్లు అందజేయాలి. ఖచ్చితంగా రేపు సెప్టెంబర్ ఫస్ట్కి అందజేసే పెన్షన్ని ఖచ్చితంగా వాళ్ళందరికీ అందజేయాలి అనేటువంటి డిమాండ్స్ అయితే వాళ్ళ నుంచి ఖచ్చితంగా ఇప్పటికే వెలువడుతున్నాయి. సో దీన్ని మరికొద్దిగా ఉధృతం చేసే పరిస్థితి ఉందనేది కూడా వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. సో ఇప్పటికైనా సరే ఇది ఎక్కడ రాంగ్ డైరెక్షన్కి వెళ్తుంది, దీనివల్ల ఏం ఉపయోగం ఉందనేది కూడా ప్రజలకు ప్రభుత్వాలు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎంఆర్ఓలు కావచ్చు, ఎండిఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఇప్పటికే చాలా మీడియా ముందు లేదా పత్రికా ముఖంగా కూడా చాలా స్టేట్మెంట్ పాస్ చేశారు. ఏంటి, మీ పెన్షన్లు తీసేస్తున్నాం, మీరు అనర్హులుగా ఉన్నారు, మీకు మీరు అర్హులైతే మీ కన్సర్న్ అధికారిని కలి కలిసి మీరు ఒక ప్రూవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రండి, మీకు మళ్ళీ పెన్షన్ ఇస్తాం అనేటువంటి ఏదైతే ఈ స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఉన్నాయో దీని పట్ల కూడా గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా విమర్శలు ఎక్కుపెడుతూ ఉన్నారు. సో ఎప్పటికైనా సరే అధికారులు లేదనుకుంటే ప్రభుత్వం ఈ పెన్షన్ పట్ల మరొకసారి పునరాలోచన చేసి ప్రజలకు ఏ విధమైనటువంటి మేలు చేస్తే వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది, వాళ్ళకి నిజంగా అర్హుడిగా ఉన్నటువంటి పెన్షన్దారుడికి ఎవరైతే అర్హుడిగా వాళ్ళకి చేరుతుంది అనే దానిపై దృష్టి సారించి ఈ గొందరగా గందరగోళానికి కొంత తెరతీసి ఏదైతే పెన్షన్దారుల ఆందోళన ఉందో వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు చేసే మంచికి ఈరోజు మంచిగానే చెప్పుకుంటారు. లేదనుకుంటే మీరు పెంచినా పెంచకపోయినా, ఇన్ టైంకి ఇచ్చినా ఇవ్వకపోయినా, డోర్ డెలివరీ చేసినప్పటికీ కూడా మీరు ఏది చేసినా సరే ప్రజల నుంచి అయితే మాత్రం అల్టిమేట్గా మీరు ఒక చెడ్డ పేరును మూటగొట్టక తప్పదు.